కాబట్టి. ఇక లౌకిక ప్రయోజనానికి వస్తే ఇంట్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి రోజు 2 ఒత్తుల చొప్పున ఖచ్చితంగా వెలిగించి తీరాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. వత్తిని ఇలా 3 మార్లు వేలికి చుట్టుకుని దాన్ని ఒక చుట్టగా చేసి అట్లాంటి చుట్టినటువంటి ఒత్తులు రెంటిని ఏర్పాటు చేసి రెంటిని ఒక్కొక్క వ్యక్తి ఇంట్లో వాళ్ళు వెలిగించాలి. ఉదాహరణకి ఇంట్లో 5గురు ఉన్నట్లయితే 5 2 10 ఒత్తులు ఉదయకాలంలో సాయంకాలంలో సూర్యుణ్ణి స్వాగతిస్తూ సూర్యోదయ కాలానికి ముందు 10, సూర్యుడు అస్తమిస్తున్న కాలంలో సూర్యుణ్ణి ఆహ్వానిస్తూ అదిగో ఆ 10 ఈ దీపంలోనికి రావాల్సిందని 10 10 20 ఒత్తుల చొప్పున 365 రోజులు వెలిగించాలి. అంటే 7300 ఒత్తులు సంవత్సరం మీద మనం వెలిగించవలసి ఉంటాం. వెలిగించగలమా, వెలిగిస్తున్నామా అని ఆలోచిస్తే చెప్పే నేను కూడా అన్ని వెలిగించడల్లా. కాబట్టి ఏం చేయాలి? ఏ ఒత్తుల్ని మనం వెలిగించలేకపోతున్నామో, ఏ ఒత్తుల్ని వెలిగించవలసి బాకీ పడి ఉన్నామో వాటన్నిటినీ కూడా వెలిగించగలిగిన అవకాశాన్ని ఇచ్చేటటువంటి రోజు కార్తీక పూర్ణిమ. కాబట్టి ఈ రోజున ఆవు నేతితో ఆ ఒత్తులు ఖచ్చితంగా ఇదిగోనండి ఇన్ని మేము వెలిగించాం 1104, ఎట్టి పరిస్థితుల్లో అంతకంటే ఎక్కువ వెలిగించాం అని కాకుండా కాస్త ఎక్కువైనా నష్టం లేదు, తక్కువ మాత్రం కాకుండా అన్ని ఆవునేతితోనూ వెలిగించినట్లయితే ఈ సంవత్సరంలో దీప ఆరాధన చేయడానికి మనం ఏ దోషాన్ని చేసి చేయలేదో దీపారాధనని, ఆ దీపారాధన చేయనటువంటి ఆ నేరం దీని ద్వారా తొలగుతుంది. 2, ఆవు నేతి దీపం నుండి వెలువడేటటువంటి కనిపించని ధూమం అంటే పొగ పర్యావరణానికి హానిని కలిగించదు, కలిగించదు, కలిగించదు. ఈవేళ భయంకరమైనటువంటి పర్యావరణానికి హాని కలుగుతోందంటున్నామే, ఆ హాని కలగకుండా ఉండాలంటే ఈ నేతి దీపాలు, ఆవు నేతి దీపాలు మాత్రమే ప్రశస్తం. చిన్నదాన్ని పెద్దదైనటువంటి సొమ్ముతో కొనుక్కోవడానికి ఏమాత్రము ఆలోచించినటువంటి మనం ఆవునేతి దగ్గర ఖర్చు అయిపోతుందని ఆలోచించడం ఏమైనా న్యాయమా? ఆలోచించండి. ఓ ఎక్కాల పుస్తకం 70 రూపాయలంటే కొంటున్నామే, ఓ పలక మరీ ఖరీదైనా సరే ఎక్కువైనదే ఏమని అడుగుతున్నామే. ఇలా ఏది అడిగితే పిల్లవాడు అంతంత ఖరీదైనవి కొంటున్నాం. ఆట వస్తువులు కూడా భయంకరమైనటువంటి మూల్యం పెట్టి కొంటున్నాం. దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఆవునేయండి నువ్వుల నూనె కానీ ఇంకా అంతకంటే నికృష్టమైన ప్రత్యేకంగా అమ్ముతాడు దీపారాధన నూనెని, దాంట్లో సర్వచండాలాలు కలిసి ఉంటాయి. పొరపాటు నా పని చేయకండి. భగవంతుణ్ణి ఇష్టంగా పూజిద్దాం, కష్టంగా మాత్రం వద్దు.
అంతటి మహానుభావుడు నీ దీపానికి ఎదురు చూస్తాడా? చూస్తున్నానంటే నువ్వు ఇంతకంటే నికృష్టమైన నూనె ఎక్కడ దొరుకుతుందని వెతుకుతావా? ఏవైనా జ్ఞానం ఉన్నదా అని ఒకసారి నన్ను ఎవరైనా అంటున్నారని ఎవరికి వారు భావించినట్టయితే ఈ పని చేయలేరు. కాబట్టి ఆవునేతి దీపాన్ని మాత్రమే ఎంత సంఖ్యలో వెలిగించాలో అలా చేయవలసిన, చేయగలిగిన రోజు కార్తీక పూర్ణిమ. ఇది లౌకికమైన వైద్య విధానమైన ఆధ్యాత్మిక పరమైన రహస్యాలు ఇవన్నీ. ఈ జ్వాలా తోరణ ఉత్సవాన్ని విష్ణువాలయంలో కూడా చేస్తారు. ఇదే జ్వాలాతోరణ ఉత్సవం జరిగినటువంటి రోజున వృష ఉత్సర్జనం అని చేస్తారు. అంటే ఆబోతుని అచ్చుపోసి విడుస్తారు. ఈ ఆబోతు ఇవాటి నుంచి ఏ చక్కని పంట పొలాల్లో పడినా, ఏ ఇంట్లోకి వచ్చి నిద్రించినా, ఎక్కడైనా ఇంటి అరుగు దగ్గర ఆగిపోయినా దీన్ని అందరూ మేపవలసినటువంటి బాధ్యతని తీసుకున్నాం అనే అభిప్రాయం తెలియచేస్తూ, మిగిలినటువంటి ఎద్దులు ఆవులు ఏదైనా ఇష్టం వచ్చినట్టుగా కానీ ఉన్నట్టయితే బందెల దొడ్డని ఉంటుంది, దాంట్లో బంధిస్తారు. కానీ దీన్ని మాత్రం బంధించడానికి వీలు లేదని ఆబోతుకి ప్రత్యేకంగా అచ్చునొకదాన్ని వేసి విడుస్తారు. ఆ విడిచేందుకు చాలా ప్రక్రియ ఉంటుంది. దాదాపు 6 గంటల సేపు అమోఘమైన పూజని చేసి విడుస్తారు. కార్తీకం తరువాత గర్భాన్ని నిక్షేపించబడేటటువంటి మాసం అది కాబట్టి ఈ బలిష్టమైనటువంటి గో అంటే వృషభం ద్వారా గోవులకి చక్కని చూడి కట్టి అమోఘమైనటువంటి పశు సంపద లోకానికి రావాలనే అద్భుతమైన ఆలోచన లౌకికంగా కలిగిన వాళ్ళు ఈ వృష ఉత్సర్జనం, అన్ని కోరికల్ని తీర్చగలిగినటువంటి ఎద్దుని అచ్చుపోసి విడవడం అనే అమోఘమైన ఒక సంప్రదాయాన్ని ఏర్పాటు చేసి ఆ రోజున విడిపించే ఏర్పాటు చేస్తారు. ఈ ఎద్దు వల్ల ఎంత సంతానం గోవుల్లో కలుగుతుందో, ఈ ఎద్దుని స్వయంగా అలా దానం చేసేటటువంటి వ్యక్తికి వంశం నిర్వంశం అవడం అంటూ ఉండదు. ఖచ్చితంగా వంశంలో సంతాన పరంపర అలా సాగుతూనే ఉంటుంది. అంతటి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇయ్యగలిగిన రోజు కార్తీక పూర్ణిమ. ఈ కృత్తిక, ఆ పూర్ణిమ, ఈ సూర్యుడు, ఆ చంద్రుడు ఉభయులు తమ తమ శక్తుల్ని రెంటిని ఒక చోట ఏర్పాటు చేస్తే అంతటి పూర్ణిమ ప్రీతిప్రదం. కాబట్టి శివ విష్ణు ఉభయాత్మకమైనటువంటి రెండు శక్తులు ఉన్న కార్తీక పూర్ణిమ నాడు అర్ధరాత్ర కాలంలో ఆవు పాలని శ్రీ మహావిష్ణువుకి అర్చన చేసి నివేదన చేసిన తరువాత మిరియపు పొడిని వేసి కాచుకుని తాగాలని, దీపాలని పెట్టాలని, వృషోత్సర్జనాన్ని చేయాలని శివ విష్ణువు ఇరువురి.